ఓం నమః శివాయ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సంకటహర చతుర్థి. ఈ రోజున మనం సంకటహర చతుర్థి గురించి తెలుసుకుందాము. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజున విఘ్నేశ్వరుని పూజించిన వారికి ఎటువంటి ఆటంకములు కలగకుండా అనుకున్న పనులన్నీ నెరవేరతాయి. చవితి అంటే వినాయకునికి చాలా ఇష్టం. సంతాన సమస్యలు ఉన్నవారు, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నవారు, ఉద్యోగ సమస్యలు ఉన్నవారు మహాశక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజించాలి. అల్లకల్లోలమైన జీవితాలను కూడా గాడిన పెట్టే మహిమాన్వితమైన రోజు సంకటహర చతుర్థి. పుష్యమి నక్షత్రంతో కూడి ఉన్న సంకటహర చతుర్థి చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. సంకష్టము అంటే సమ్యక్ కష్టం అంటే పెద్ద కష్టం అన్నమాట. అలాంటి ఏ కష్టము ఉన్నా సరే ఈ చతుర్థిని చేయగలిగితే అన్ని కష్టములు తొలగిపోతాయి. గణపతికి ముప్పై రెండు స్వరూపాలు ఉన్నాయట. అందులో ముప్పై రెండవ స్వరూపమే ఈ సంకష్టహర గణపతి. మనం చేసే పనుల్లో ఆటంకాలు కలుగుతున్నా, వ్యాపారంలో అభివృద్ధి లేకపోయినా, నరదృష్టి ఉన్నవారు, సొంత ఇల్లు కావాలి అనుకున్నవారు, శత్రుపీడ ఉన్నవారు సంకటహర చతుర్థి వ్రతం ఆచరిస్తే చాలా శుభప్రదం. ఈ వ్రతం కుల మత భేదాలు లేకుండా అన్ని వర్ణాల వారు కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసిన వారికి ఎలాంటి ఫలితం కలుగుతుంది అంటే, పేరులోనే ఉంది కదండి సంకటహర చతుర్థి అని. అంటే అన్ని స అన్ని కష్టములను ఆ మహాగణపతి తీర్చుతాడన్నమాట. ఇంద్రుడు, కుబేరుడు, శ్రీరాముడు కూడా ఈ సంకటహర చతుర్థిని ఆచరించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క సంవత్సరాలు పదకొండు నెలలు ఇలా ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళు ఆ ఇలా ఏదైనా అన్ని రోజులు ఆచరించలేని వాళ్ళు ఏదైనా ఒక చతుర్థి చతుర్థి రోజునైనా కనీసం ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అంటే, ఆ రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి తరువాత నా యొక్క కష్టములు పోవటానికి ఈ వ్రతం చేస్తున్నాను, ఈ వ్రతానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడమని ముందుగా ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. ఆ రోజు స్నానం చేసే నీటిలో నువ్వులు వేసుకుంటే మనకున్న అన్ని దోషాలు కష్టాలు హరింపబడతాయి. నువ్వుల వల్ల మనకు ఉన్న దరిద్రం తొలగిపోతుంది. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం లోపల పూజకు సంబంధించిన అన్ని పనులను చేసుకోవాలి. గణపతికి ఇష్టమైన ఎర్రటి పూలు, గరిక, జిల్లే తెల్ల జిల్లేడు పూలతో స్వామిని పూజించుకోవాలి. ఈ రోజున సంకటనాశక గణేశ స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్ఠ వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నా చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరమం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాం మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతిం స్తోత్రం షడ్భిరాసైనా ఫలం లభేత్ సంవత్సరైక సిద్ధించ లభతే నాత్ర సంశయ. అష్టానాం బ్రాహ్మణానాం చ లిఖిత్వా సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః అంటూ ఆ సంకటనాశక స్తోత్రాన్ని పఠించాలి. ఆ గణేశునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలు నైవేద్యంగా సమర్పించాలి. చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి ఆర్ఘ్యం ఇవ్వటం విధి విధానం. ముఖ్యంగా పిల్లలు గణపతి దగ్గర వినాయక చవితి రోజున పుస్తకాలతో పూజ చేస్తారు కదా, కాబట్టి పిల్లలు, పెద్దలు, ముసలివారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఎర్రటి వస్త్రంలో మూడు పిడికెళ్ల బియ్యం, పసుపు, కుంకుమ, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు దక్షిణగా పదకొండు లేదా ఇరవై ఒక్క రూపాయలను ఎర్రటి వస్త్రంలో పెట్టుకుని మన మనసులో కోర్కెలను స్వామివారికి చెప్పుకుంటూ ఆ స్వామివారిని తలుచుకుంటూ ముడుపు కట్టుకుని దేవుని దగ్గర పెట్టుకోవాలి. పచ్చటి గరికతో ఆ స్వామిని పూజించాలి. తెల్ల జిల్లేడు పూలను సమర్పిస్తే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. ఆగిపోయిన పనులు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళు అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
వసూలు కాని మొండు బాకీలు కూడా వసూలు అవుతాయి. ఈ విధంగా ఈరోజు ఉపవాసం ఉండి పూజను ఆచరించి సాయంత్రం పూట ప్రదోషకాలంలో స్వామిని దర్శించుకొని గరికతోటి, గన్నేరు పూలతోటి, తెల్ల జిల్లేడు పూలతోటి ఆ స్వామిని పూజించుకొని నక్షత్ర దర్శనం చేసుకోవాలి. తరువాత ఇంటికి వచ్చి భోజనం చేయవచ్చు, లేకపోతే పళ్ళు పాలు తీసుకోవచ్చు. ఉండగలిగిన వాళ్ళు తరువాత రోజు ఉదయం వరకు ఉపవాసం ఉండి తరువాత రోజు స్వామిని దర్శించుకొని తర్వాత భోజనం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైన పరమ పవిత్రమైన సంకటహర చతుర్థిన నియమ నిష్టలతోటి విధి విధానాలతోటి ఆ విఘ్నేశ్వరుని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుందాం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.